Welcome to Easy Admissions. So Telangana Open School సొసైటీలో ఎవరైతే SSC అండ్ open inter చేసుకోవాలి అనుకుంటున్నారో, actually last date thirty first August రెండు వేల ఇరవై ఐదు వరకు ఉండే, బట్ అగైన్ ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. So last date seventh September రెండు వేల ఇరవై ఐదు వరకు ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఎవరైతే SSC are intermediate ఇంట్లోనే ఉండి లేదా జాబ్ చేసుకుంటూ, ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు, లేదా ఎవరైతే ఆల్రెడీ SSC మీద గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు, వాళ్ళు ఇంటర్మీడియట్ తీసుకొని మళ్ళీ ప్రమోషన్ గురించి అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు అందరూ అప్లై చేసుకోవచ్చండి. అలాగే రెగ్యులర్ SSC ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఈ కోర్స్కి అప్లై చేసుకోవచ్చు. సో లాస్ట్ డేట్ వరకు వెయిట్ చేయకండి, ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. అండ్ ఎవరైతే Hyderabadలో చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు డైరెక్ట్ ఈ నెంబర్కి కూడా కాంటాక్ట్ చేయొచ్చు, ఏదైతే స్క్రీన్ మీద కనిపిస్తుందో. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ టైంలో ఇన్ఫర్మేషన్ అందినట్లు అవుతుంది అండ్ వాళ్ళు కూడా ఇమీడియట్లీ అప్లై చేసుకుంటారు. Thank you.